రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ల పంపిణీ కోసం రాయదుర్గం నియోజకవర్గం నేమకల్లు గ్రామానికి వచ్చిన సందర్భంలో ఇచ్చిన హామీల్లో ఒక్కటొక్కటిగా ప్రభుత్వం నెరవేరుస్తూ ఉంది. ఇప్పటికే అర్హులైన వాళ్ళందరికీ కొత్తగా పెన్షన్లు మంజూరు చేశాం. అట్లాగే మూడు కోట్ల రూపాయల ఖర్చుతో గ్రామం మొత్తం మీద అన్ని వీధుల్లోనూ సిమెంటు రోడ్లు, మురుగునీటి కాలువలు నిర్మించడానికి నిధులు మంజూరు చేశాం. తాజాగా దేవాదాయ శాఖ మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల వ్యయంతో నేమకల్లు ఆంజనేయ స్వామి ఆలయ అభివృద్ధికి పాలనాపరమైన అనుమతులు ఇస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నేమకల్లు ఆంజనేయ స్వామిని దర్శించుకొని, ఈ ఆంజనేయ స్వామి సాక్షిగా చెప్తున్నాను, ఈ ఆలయ అభివృద్ధి తప్పకుండా మా హయాంలోనే జరుగుతుందని ప్రజలకిచ్చిన హామీ మేరకు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల ఖర్చుతో ప్రాకారాలు, తర్వాత గోపురం నిర్మాణం, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి ఉత్తర్వులు ఇచ్చింది. అంటే ఒక నాయకుడు ప్రజల మధ్యకొచ్చి ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి ఎంత ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటున్నారో దీన్ని బట్టి మనకు స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి వల్లనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. చంద్రబాబు నాయుడు గారితోనే రాయదుర్గం అభివృద్ధి ముడిపడి ఉంది. కాబట్టి రాయదుర్గం నియోజకవర్గ పర్యటనలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తున్న ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి రాయదుర్గం ప్రజల పక్షాన హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదే సందర్భంలో మరి ఈ నిర్మాణ కార్యక్రమాలను సాధ్యమైనంత త్వరగా చేపట్టడానికి సంబంధిత అధికారుల సహకారంతో చర్యలు చేపడతామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం.